అరే మామ, దసరా పండుగ రాబట్టి దావత్ చేసుకోదారా?
అరే అవు, చేద్దామమ్మా.
నువ్వేం తాగుతావురా?
నేను బీర్ తాగుతానే.
నువ్వు?
నేను కూడా బీరే.
నువ్వురా?
నేనే మందే.
నువ్వేం తాగుతావురా?
నేనేం మందే.
స్టఫ్ ఏం తెద్దాంరా?
నాటుకోండి తెద్దాం.
ఈ నాటుకోడి చిన్న చిన్న కాదు, యాటను పోద్దాం.
సరే, ఆటనైతే ఆటనే తెచ్చుకున్నాం కానీ మరి మనిషికి ఎన్నెన్ని కావాలి, ఏం కదా?
నువ్వు ఎన్ని తాగుతావురా?
నాకు ఐదు జాలే.
నువ్వురా?
ఓకే, ఎనిమిది చాలే.
ఆ, నాకు ఒక ఐదు. మీకు?
ఏ మా ఇద్దరు కలిసి రెండు ఫుల్ బాటిల్.
అరే, పోయిన సంవత్సరం లెక్క గుద్ద వాళ్ళు తాగి ఆనే వండొద్దు, ఊరంతా ఆగం దింగాలి.
గుద్ద ఆవిడ తర్వాత గానీ పండుగ రోజే గాంధీ జయంతి, వైన్స్ బంద్ చేస్తారే, ఎట్లా అంటావు?
రేపే తెచ్చుకుందాం.
రేపే తెచ్చుకుందాం. మరి ఇది లెక్క ఏంది, మనిషికి ఎంత తెస్తావు?
ఆ, నేను చెప్తారా. ఆ, మేకకు కోడికి ఆ, రెండు ఫుల్ బాటిల్, ఆ, మనకు బీర్లు, ఇదంతా అయితే మనిషికి ఒక మూడు వేలు అయితే వచ్చురా. పదిహేను వేలు అయితే సెట్. అరే మనిషికి మూడు వేలు కొట్టురా, రేపు తెచ్చుకుందాం ఇక.
అరే నా మొడ్డ ఆడేస్తే మూడు వేలు నైన్ డేస్ అంటే సెట్ బ్యాంచ్.
మనం కూడా అంతే, ఎవడన్నా తాయ దగ్గర పోయి కూర్చున్నాం అనుకో, వాడే పోతాడు పండుగ సెట్టు.